పొడవుగా సన్నంగా ఉన్న ఈ చెట్టు వక్క చెట్టు అనమాట. పచ్చిగా ఉన్న ఒక్కలు బాగా పండిపోతే కింద పడిపోతాయి. ఆ పడిపోయినవేమో మనం తీసుకొని మనం కిల్లీకి పూజలకి ఉపయోగించుకోవచ్చు. చూసారా, కొబ్బరి పీచులాగా గట్టిగా ఉంటుంది పట్టుకొని.
ఓయ్. ଭିଡ଼ିଓ କରୁଛ ତ?
కొబ్బరికాయ ఎలా తీస్తామో పీచు అట్లాగే తీయాలి.
కొబ్బరికాయ పీచు. అబ్బా.
అగోండి ఒక్క వచ్చింది.
బుడియా బార్లా.
ఇవే కిల్లి ఒక్కలు అనమాట. పాను ఒక్కలు అంటారు.
छोड़ा छोड़ा।
చాలా గట్టిగా.